హాయ్, హలో, నమస్తే, vayu news స్వాగతం. చార్మినార్ చార్మినార్ అనగానే ఇది ఒక చారిత్రాత్మక కట్టడము. ఇది టూరిస్ట్ ప్లేస్గానే చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి ఎంతోమంది ప్రజలు చార్మినార్ని చూడడానికి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపింగ్ ప్లేసెస్ను అట్రాక్షన్ చేస్తూ ఎంతోమంది ప్రజలు వస్తూ ఉంటుంటారు ప్రతినిత్యము. బట్ ఈ మాసము రంజాన్ మాసం. రంజాన్ మాసము అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది రెండు, ఒకటి హలీం, రెండు చార్మినార్. మామూలుగా ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ఎంత క్రేజ్ ఉంటుంది. మామూలు టైంలోనే షాపింగ్కి పిచ్చి, అతి తక్కువ ధరలు ఎక్కడ ఉంటాయా అని చెప్పి వెతుక్కుంటూ వస్తుంటాం. చార్మినార్ అనగానే తక్కువ ధరలు, తక్కువ ప్రైస్లోనే చాలా వెరైటీస్ దొరుకుతాయి అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటుంటారు. మరి ఇలాంటి సందర్భంలో రంజాన్ మాసంలో ఇంకా మరికొంత తక్కువ ధరలు మంచి మంచి ఐటమ్స్ లభిస్తున్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొత్త కొత్త సరికొత్త బ్యాంగిల్సే చూడండి, చాలా జిగేల్ జిగేల్ అనుకుంటూ అసలు ఆకర్షిస్తుంది ప్రతి ఒక్కరిని కూడా. ప్రైజెస్ కూడా అదే విధంగా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజెస్లో. చెప్పండి, బ్యాంగిల్స్ ఎంత రైజ్, ఎంత ప్రైస్ ఇది?
ఇలాంటి బ్యాంగిల్స్ మీకు ఇక్కడ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మనకు.
ఓకే ఓకే. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ బ్యాంగిల్ ఎంత ఉంది?
ఇది ప్రజెంట్ ఇది వన్ ఫిఫ్టీ ఉన్నది.
One fifty.
దీంట్లో మీరు ఎలాంటివి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ గిట్ట, ఇది హండ్రెడ్ రూపీస్ పేరు.
ఓకే, ఇది hundred rupees fair.
ఇది హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీన్ బ్యాంగిల్స్ ఉంటాయి. వన్ హ్యాండ్కి వేసుకోవచ్చు మనం, లేకపోతే two hand గిట్ట వేసుకోవచ్చు.
Okay ఓకే,
దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇగో వన్ ఇది హండ్రెడ్ రూపీస్, అది వన్ ఫిఫ్టీ, ఇది టూ హండ్రెడ్ రూపీస్ సెట్.
ఇది హండ్రెడ్ రూపీసే, ఇది వన్ ఫిఫ్టీ.
ఈ set five hundred five hundred rupees set మొత్తం.
so ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ సెట్. ఈ సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట.
అది త్రీ హండ్రెడ్ రూపీస్ చిన్న సెట్ ఏమో త్రీ హండ్రెడ్ రూపీస్ మీకు.
సో అంటే లాస్ట్ ఎంత వస్తుంది మనకి ఫిక్స్ రేట్లా?
లా మేడం లాస్ట్ ఫిక్స్ ఫిక్స్ ప్రైజ్లు ఉంటాయి ఇక్కడ.
ఓకే
చిన్న చిన్న షాపులు ఉంటాయి మీకు. ఇక్కడ ఫోర్ థౌజండ్ షాప్స్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా అదే ప్రైస్ ఉంటుంది.
okay, so fix rate.
bargaining అనేది Fix price ఉంటుంది.
But కొన్ని షాపులలో హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ అంటున్నారు.
అదే మేడం, ఇది ఇప్పుడు హండ్రెడ్ అంటే ఇది ఇది మార్కెట్లో మొత్తం మీకు హండ్రెడ్ రూపీస్కే దొరుకుతాయి, అలా ఉంటుంది.
ఓకే
ఇక్కడ మనం బోర్డు మొత్తం పెట్టేస్తాం hundred fifty one fifty two hundred.
okay, hundred fifty. ఎలా ఉంది రంజాన్ మాసంలో సేల్స్?
రంజాన్లో అయితే బాగుంటుంది మేడం మాకు ఇక్కడ సేల్ అనేది. చాలా మంది బయట నుంచి వస్తారు, చాలా తక్కువ దొరుకుతుందని చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు.
అవును అవును. సో మీరు ఎక్కడి నుంచి తెస్తుంటారు మాలు మామూలుగా?
ఇక్కడ నుంచి ఇది జైపూరు.
ఓన్ ప్రాపర్టీ ఓన్గా తయారు చేస్తారా?
ఇది ఇది ఇదేమో మ్యానుఫ్యాక్చరింగ్ ఇది హైదరాబాదే.
ఏమన్నా మ్యానుఫ్యాక్చర్ ఏముంది మీది?
ఇది కానీ ఇది కానీ ఇలాంటి సెట్ హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇదంతా హైదరాబాద్ మ్యానుఫ్యాక్చర్. ఇదంతా
ఇది ఇదంతా మీకు హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి.
ఓకే,
ఇదేమో జైపూర్ ఐటమ్స్ ఇవి.
ఇది జైపూర్.
బొంబాయి, జైపూరు, రాజస్థాన్ అక్కడ గిట్ట ఇక్కడ మనకు అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే ఓకే, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి తెప్పిస్తారు.
డిఫరెంట్ ప్లేస్ గిట్ట దొరుకుతాయి ఇక్కడ.
Okay, nice. మనకి ఏ మోడల్లో కావాలనుకుంటే గోల్డ్ కలర్లో ఉంది, స్టోన్స్లో ఉన్నాయి, డిఫరెంట్ స్టోన్స్ ఆఫ్ కలర్స్లో ఉన్నవి. ఇది చూస్తే కనుక మల్టీ కలర్స్, అంటే మనం ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్గా వేసుకోవచ్చు ఇది. లేదు సెల్ఫ్గా కావాలి వైట్ స్టోన్స్లో అనుకుంటే ఇలా కూడా తీసుకుంటాము. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అనేది. గోల్డ్ కలర్ చూస్తే కనుక డిఫరెంట్ టైప్స్ ఉన్నవి. రంజాన్ మాసం మొదలైంది అంటే ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్తో ప్రతి షాప్లో కలకల్లాడుతూ ఉంటుంటాయి. మరి వాటి గురించి ప్రతి ఒక్క ఐటెం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ कहाँ से लेते भैया आप लोग?
ये दिल्ली से आता मैडम।
दिल्ली से आता. और रेगुलर आइटम है रमजान के लिए स्पेशली डेली वेयर रहता है।
नहीं, डेली कभी भी आ सकता।
ओके
साल के बारह हमेशा रमज़ान के भी है।
स्पेशल रमज़ान के लिए मैडम। ये कलर्स क्या है मालूम, पूरे कलर्स सूट के हिसाब से कलर मिलते हैं ना, तो
हाँ ओके, रमजान के
पैटर्न अच्छे रहते हैं।
हम हाँ रमज़ान के लिए।
रमजान स्पेशल है। Different types of key chains, ఇలా హోమ్ స్వీట్ స్వీట్ హోమ్ అంటూ కీ చైన్స్ డిఫరెంట్ టైప్స్ ఉన్నవి. ఎన్ని టైప్స్ ఉన్నాయంటే చాలా వెరైటీస్ ఉన్నవి. అలాగే హోమ్ డెకరేషన్ ఫ్లవర్స్ కూడా ఉన్నవి. అక్కడ చూస్తున్నట్లయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నవి, అన్నీ కూడా హోమ్ మేడే. సో ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటుంటే అసలు మైమర్చిపోతూ ఉన్నట్లుంది నాకైతే. ఇప్పుడు మనము చార్మినార్ వద్ద గల మస్తానీ పియరల్ షాప్లో ఉన్నాము. ఇక్కడ ప్రతి ముత్యం కూడా ఒరిజినల్తో కూడినటువంటి ముత్యము. సో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా మనకి ముత్యం అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనకి ఎలాంటి ఆకృతి కావాలో అలాంటి ఆకృతిలో వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు, ఆన్ స్పాట్లో ఇస్తారు. సో ఇక్కడ కమ్మలే తీసుకోండి, బ్యాంగిల్స్ చూడండి, హారాలు ఉన్నవి. ప్రతి ఒక్క ఐటము ఇది లేదు అనకుండా ప్రతి ఒక్క ఐటము ఒరిజినల్ ముత్యంతో తయారు చేయబడినటువంటిది. ఎంబ్రాయిడరీ స్టోన్స్ అంటారంట. ఎంత క్యూట్గా ఉంది కదా. సో దీంట్లో కలర్స్ మనకి ఎలాంటి కలర్ కావాలి అంటే అలాంటి కలర్లో మనకి ఎన్ని స్టెప్స్లో కావాలంటే కూడా అన్ని స్టెప్స్లో అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఎంత నీట్గా, ఎంత ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఫారినర్స్ ఎక్కువగా ఇష్టపడే కలర్ అంట ఇది. ఎంత బాగుంది కదా.
హెవీగా లేకుండా, అంటే డార్క్ కలర్స్ కాకుండా అటు లైట్ కలర్స్ కాకుండా చాలా డీసెంట్ కలర్లో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. అసలు సింగిల్ సింగిల్ కలర్స్ అన్నీ తీసుకోలేనప్పుడు ఏం చేస్తాము అంటే ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ ఒకే టైం తీసుకోవడానికి ట్రై చేస్తుంటాము, ఇలా నవరత్నాల కలర్స్లలో అన్నట్టు. సో ఆల్ కలర్స్ ఉంటాయి ఈ టైప్లో. ఇలా కావాలి అంటే కూడా ఇది కూడా లైఫ్ టైం వారంటీ. ఇది వచ్చేసి జార్ఖండి స్టోన్ అంటారంట. ఎంత క్యూట్ ఉంది కదా అసలు, అబ్బా బాబా, ఒక్కొక్కటి చూస్తుంటే నాకైతే ఇప్పుడే తీసేసుకోవాలని ఉంది. ఈ నెక్లెస్ చూస్తే కనుక ఎంత ముచ్చటగా ఉందో కదా, చాలా చాలా బాగుంది. చూసారు కదా రంజాన్ మాసంలో చార్మినార్ వద్ద షాపింగ్ల కోలాహలం. సో ఈ మాసాన్ని ప్రతి ఒక్క ముస్లిం ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉపవాసాలుంటూ దైవ ప్రార్థనలో గడిపే ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరీమణులకి మా vayu news తరఫున హ్యాపీ రంజాన్, రంజాన్ పండుగ శుభాకాంక్షలు.